అందరికీ నమస్కారం. Welcome to Surthanistudio. Shri Venkateswara Swamy ప్రసాదంలో ప్రముఖమైనదిగా పేరుగాంచిన లడ్డూలో జంతు అవశేషాలతో తయారు చేసినటువంటి నెయ్యిని వినియోగిస్తున్నారు అనేటటువంటి వివాదం మనందరికీ తెలిసింది. ఆ తర్వాత దాన్ని సుప్రీంకోర్టు సిబిఐకి అప్పగించడం జరిగింది. సిబిఐ దాని మీద దర్యాప్తు జరిపి నలుగురిని ప్రముఖంగా ఏదైతే ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి డైరెక్టర్ గాని, వైష్ణవి డైర డైరీకి సంబంధించినటువంటి సీఈఓలు గాని నలుగురిని అరెస్ట్ చేసి జైలుకు పంపినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. తాజాగా ఈ లడ్డూకు సంబంధించే పాలక మండలికి సంబంధించినటువంటి ఒక సభ్యుడు, అంతేకాకుండా ttd లో పనిచేసేటటువంటి ఒక అధికారికి లుకౌట్ నోటీసులు జారీ చేసింది సిట్. లుకౌట్ నోటీసులు అంటే మనందరికీ తెలిసిందే, ఆరోపణలు కలిగినటువంటి వ్యక్తి దేశం విడిచి పారిపోకుండా ఉండేందుకు. అందులో ఏం రాశారంటే, ఇద్దరు ttd మాజీ ముఖ్యులకు లుకౌట్ నోటీసులు పంపింది. ttd లో ఇది వరకు కీలకంగా వ్యవహరించినటువంటి ఇద్దరిపై లుకౌట్ నోటీసులు జారీ చేయనున్నట్లు సిట్ తెలిపింది. విశ్వసనీయ సమాచారం మేరకు గత ycp హయాంలో ttd లో పనిచేసిన ఒక కీలక అధికారితో పాటు పాలక మండలికి చెందినటువంటి ఒక ముఖ్య వ్యక్తికి నోటీసులు జారీ కానున్నాయి. మనందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలలో అన్యమతస్థులంతా చేరి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డుని వాళ్ళ అక్రమార్జన కోసం, వాళ్ళ అవినీతి కోసం ఏ విధంగా సర్వనాశనం చేశారనేది మనందరికీ తెలుసు. వైవి సుబ్బారెడ్డి కానీ, ప్రముఖంగా భూమన కరుణాకర్ రెడ్డి కానీ, వీళ్ళిద్దరూ తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్స్గా పనిచేయడం జరిగింది గత ఐదు సంవత్సరాల పాటు. ఈ కరుణాకర్ రెడ్డి అనేవాడికి వెంకటేశ్వర స్వామి అంటే విపరీతమైనటువంటి వ్యతిరేకత. అతను వెంకటేశ్వర స్వామిని నల్ల బండరాయి, నేను పగలగొడతాను అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి. ఇక వైవి సుబ్బారెడ్డి అయితే, జగన్మోహన్ రెడ్డి అయితే అంటాడులేండి, వైవి సుబ్బారెడ్డి సూపర్ స్వామి, నలభై సార్లు వేసాడు అయ్యప్ప మాల అని చెప్పేసి. కానీ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు, స్వస్థత సభలకు వెళ్తూ ఉంటారు, రాజశేఖర రెడ్డి సమాధి దగ్గర బైబిల్ చదువుతూ ఉంటారు వీళ్ళిద్దరు భార్యాభర్తలు. సో వాళ్ళ గురించి మనందరికీ తెలిసిందే. వాళ్ళ అండర్లో పనిచేసినటువంటి ఒక అధికారి మరియు పాలక మండలికి సంబంధించినటువంటి సభ్యుడు కూడా, అంటే బోర్డు మెంబర్ కూడా అయి ఉండొచ్చు మేబీ. సో వాళ్లకు లుకౌట్ నోటీసులు జారీ చేయబోతుంది అనమాట. ఇక్కడ ఇంకోటి ఏం రాస్తారంటే, తిరస్కరించినటువంటి అంటే రిజెక్ట్ చేసినటువంటి నెయ్యి ట్యాంకర్లను తిరిగి తెప్పించుకున్నారా అనే డౌట్ కూడా వ్యక్తం చేసింది సిట్ అనమాట. ఏం రాస్తారంటే, కేసు దర్యాప్తులో సిట్ అధికారులు ఆసక్తికరమైనటువంటి అంశాన్ని గుర్తించినట్టు సమాచారం. నెయ్యి నాణ్యంగా లేదని ttd ల్యాబ్ రిపోర్టు ఇచ్చినప్పటికీ పాలక మండలికి చెందినటువంటి ఒక కీలక వ్యక్తి జోక్యం చేసుకుని ఆ విభాగం నిపుణులతో నెయ్యి నాణ్యత బాగుంటుందంటూ లిఖితపూర్వంగా స్టేట్మెంట్ ఇప్పించి ఆధారంగా వెనక్కి పంపిన ట్యాంకర్లను తిరిగి రప్పించి నెయ్యి తీసుకున్నట్లు తెలిసింది. ఆ నెయ్యికి ttd నుంచి బిల్లులు బ్యాంకు ద్వారా కాకుండా నగదు రూపంలో చెల్లింపులు చేసినట్టు సిట్టు గుర్తించిందని తెలిసింది. చూడండి ఎంత కుట్ర జరిగిందో. తిరుమల వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా తిరుమల వెంకన్న పవిత్రతనే సర్వనాశనం చేసేటటువంటి చర్యలు గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి నడిపినటువంటి క్రైస్తవ ప్రభుత్వం ఇటువంటి దిక్కుమాలిన పనులు చేసింది. వెంకటేశ్వర స్వామి దగ్గర ఆయన సేవలో ఉంటామని ప్రమాణం చేసినటువంటి వ్యక్తులు ఆయన పవిత్రతను సర్వనాశనం చేసేటటువంటి పనులు చేశారు. సో ఇదే లడ్డూకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అప్డేట్. తొందరలో ఈ దుర్మార్గంలో ఎవరైతే పాలు పంచుకున్నారో అది ఎవరైనా సరే వాళ్ళందరినీ ఆ వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడని నమ్ముతూ, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.